తెలంగాణ ప్రాంత సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ నమస్తే. నేను మీ Prasanna Harikrishna. మీరు గతం లోపల 30 రోజుల పాటు మీ డిమాండ్ల కోసం, మీ హక్కుల సాధన కోసం మీరు సమ్మె చేసినటువంటి నేపథ్యం నాకు తెలుసు. దానికి సంపూర్ణంగా నా వైపు నుంచి మద్దతు పలికిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఈ తరుణంలో 3 రోజుల క్రితం medak జిల్లా చేగుంట వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇద్దరు కూడా అకాల మరణం చెందడం జరిగింది. ఆన్ డ్యూటీ లోపల మరణం చెందినప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం స్పందించాల్సింది, ఇప్పటి వరకు స్పందించలేదు. మరి మీరు అడిగేటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి జనరల్గా ఏ ఉద్యోగైనా అడిగే హక్కులు, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, మీకు సంబంధించినటువంటి బేసిక్ 2 ఆస్పెక్ట్స్. మరి వీటన్నింటితో పాటు ఏవైతే మీరు సమ్మె కాలం లోపల చేసినటువంటి డిమాండ్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా నా తరఫున ప్రభుత్వానికి వినిపించడం లోపల శాసన మండలి వేదికగా నేను కృషి చేస్తాను అని చెప్పేసి, మీకు బాసటగా వెన్ను దన్నుగా ఉంటాను అని చెప్పేసి మనవి చేస్తూ అందరికీ నమస్తే.